ఓం శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. నేడు కార్తీక పురాణం 23వ అధ్యాయాన్ని పురాణ శ్రవణం చేయబోతున్నాము. శ్రీహరి కరుణారసధారలను కడుపారా ఆస్వాదించిన పురంజయుని తలపులన్నీ ఇప్పుడు స్వామి భక్తి తరంగాల్లోనే తేలియాడుతూ ఉన్నాయి. మాట మాట్లాడితే హరినామము తప్ప మరోటి పలకడం లేదు. బయటకు అడుగు పెట్టాడంటే అది విష్ణువాలయానికో లేక శివాలయానికో తప్ప అన్య ప్రదేశానికి కాదు. రాజ్య పాలనపై కూడా అంత ఇష్టాన్ని చూపించక ఆ సమయాన్ని కూడా హరిస్మరణలోనే గడిపేవాడని అత్రి మహర్షి అగస్త్యునికి తెలియజేశాడు. ఇదంతా విన్న అగస్త్యుడు అత్రి మహర్షిని చూసి, మహర్షి పుంగవ, యుద్ధంలో విజయం సాధించిన పురంజయుడు తన రాజ్యాన్ని ప్రజలను ఏం చేశాడో, ఎలా పాలించాడో సవిస్తరంగా వివరించమని అభ్యర్థించెను. అందుకు అత్రి మహాముని ఈ విధంగా చెప్పడం ఆరంభించారు. కుంభ సంభవ, పురంజయుడు కార్తీక మాసములో చేసిన విశేష పూజల ఫలితంగానే శ్రీహరి దయకు సంపూర్ణంగా పాత్రుడయ్యను. దాంతో భగవంతుని వరప్రసాదముతో పురంజయుడు మరింత బలోపేతుడై అగ్నిశేషం శత్రుశేషం ఉండకూడదని భావించి మిగిలిన శత్రురాజులందరినీ ఓడించి దిగ్విజయంగా తన రాజ్యాన్ని పూర్వంలా కూడదీసుకొని ధర్మబద్ధంగా పాలిస్తున్నాడు. ఇప్పటి నుంచి శత్రువులకు పురంజయుని పేరు వింటేనే సింహస్వప్నం. రాజ్య పాలనలో పాటు విష్ణుభక్తి ప్రభావముతో ఇంతకు ముందు కంటే అమితమైన పరాక్రమవంతునిగా, పవిత్రునిగా, సత్యదీక్షా తత్పరునిగా, నిత్యాన్నదాత, భక్త ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయై జీవనాన్ని సాగిస్తూ ఉన్నాడు. అనేక మంది శత్రువులను జయించి దశ దిశలా తన జయ పతాకాన్ని ఎగురవేసి తన కీర్తి ప్రతిష్టలను చాటించాడు. శత్రువులకు సింహస్వప్నవై విష్ణు సేవా దురంధుడై కోటికి పగడెత్తిన అరిషడ్వర్గాలను జయించిన ప్రజలందరినీ తలలో నాల్కులా ప్రవర్తించేవాడు. ఇంతెందుకు, విష్ణు భక్తుల్లోనే అతడు అగ్రగణ్యుడు, సదాచార సత్పురుషుల్లో ఉత్తమునిగా రాణిస్తున్నాడు. అయినా పురంజయునికి ఏదో అసంతృప్తి పట్టి పీడిస్తోంది. ఏ దేశం, ఏ కాలం, ఏ క్షేత్రములో ఏ విధంగా శ్రీహరిని పూజిస్తే జన్మధన్యమవుతుందన్నదే అతని ఆలోచన. ప్రతి క్షణము ఇదే యోచనలోనే, ఇదే ఆలోచనలోనే ఉన్న పురంజయునికి ఒకరోజు పురంజయ, కావేరీ తీరములో శ్రీరంగమనే దివ్యక్షేత్రము ఉన్నది. 108 దివ్య విష్ణు క్షేత్రాల్లో రెండోదిగా తేజరిల్లుతుంది. ఇలలో అది రెండో వైకుంఠంగా పేరుగాంచింది. వెంటనే నీవు అక్కడికి వెళ్ళి ఆ క్షేత్రాధిపతి అయిన రంగనాథుణ్ణి అర్చించు. నీ జన్మ సార్థకమవుతుంది. ఈ సంసార సాగరాన్ని అవలీలగా దాటి మోక్షప్రాప్తిని పొందుతావు అని శుభమైన వాక్యాలు ఆకాశంలో నుంచి వినిపిస్తాయి. ఈ వాక్యాలు విన్న మరుక్షణమే పురంజయుడు రాజ్యాభారాన్ని మంత్రులకు అప్పగించి భార్యా సమేతుడై సపరివారంగా బయలుదేరి కావేరీ తీరానికి పయనం సాగిస్తాడు. మార్గమధ్యములో ఎదురైన పుణ్యక్షేత్రాన్ని సందర్శించి అక్కడి దేవతలను దర్శించి వారి అనుగ్రహాన్ని అర్థించాడు. అలాగే పుణ్యనదుల్లో స్నానము చేసేవాడు. ఈ విధంగా పయనాన్ని సాగించి చివరకు ఒక శుభముహూర్తములో శ్రీరంగానికి చేరుకుంటాడు. అక్కడ రెండు పాయై రంగనాథుని మెడలో జలహారములా ప్రవర్తించే కావేరీ నది మధ్య భాగములో రంగనాథుడు శేషశయ్యపై పవళించి ఉన్న భంగిమలో కొలువు తీరి ఉంటాడు. స్వామిని చూడగానే పురంజయుడు పరవశుడైపోతాడు, మేను మరిచిపోతాడు, అంతరంగమంతా రంగనిమయమైపోతుంది. స్వామి ఎదుట సాష్టాంగ పడిపోతాడు. గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహము అంటూ ఆగకుండా క్షీరాబ్ధివాసుణ్ణి కీర్తిస్తూనే ఉంటాడు. ఈ తీరులో కార్తీక మాసమంతా శ్రీరంగములోనే గడిపి స్వామిని సేవించి అనంతరం అక్కడి నుంచి కదలలేక కదలలేక సపరివారంగా తన అయోధ్య నగరానికి బయలుదేరవుతాడు పురంజయుడు. శ్రీరంగనాథ స్వామి సమక్షములో కార్తీక మాసంలో చేసిన వ్రతాలు మహిమ వల్ల అతని రాజ్యంలోని ప్రజలంతా అనంతమైన సిరి సంపదలు, పాడి పంటలు, ధన ధాన్యాలు, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో విరాజిల్లుతూ ఉంటారు. అసలే అయోధ్య నగరం శత్రు దుర్భేద్యము. అయితే స్వామి దయ వల్ల ఇప్పుడు ఇంతకంటే దృఢతరమైన ప్రాకారాలు కలిగి మరింద్ర శత్రు దుర్బుద్ధేద్యంగా తయారైంది. తోరణ యంత్ర ద్వారాలు కలిగి మనోహర గృహ గోపురాలతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశిస్తోంది. అయోధ్య రాజ్యములో ఉన్న వీరులు ఎంతటి బలమైన వాణ్ణైనా పరిమార్చగల యుద్ధ నీతి చతురులు, రాజనీతి గలవారు, శత్రుగర్భ విచ్ఛేదకులై నిరంతరం విజయశీలాభిలాషులై అప్రమత్తులుగా ఉంటారు. నగరంలోని అంగనామలు, హంసలు ఏనుగులకే నడక నేర్పేవారు. పదాన్ని పోలి ఉండే నేత్రాలతో, మెత్తటి ఎత్తైన పిరుదులతో, విశాలమైన వెనుక భాగముతో ఉండి లేనట్టుగా తళక్కున మెరిసే మధ్య భాగముతో, ఆకర్షించే భారమైన చనుకట్టుతో అందమంతా రాశిపోసిన రూపవతులు, శీలవతులు, గుణవతులుగా విఖ్యాతి చెందినారు. అలాగే అక్కడి విలయాండ్రు నాట్య గాన సంగీతాది కళల్లో ప్రావీణ్యులై రసికుల్ని తమ చురుకైన చూపుల తూపులతో కవ్విస్తూ వద్దకు రప్పించే నేర్పరులై ఉండేవారు. గృహిణులు పతి సేవలో తరిస్తూ 10 మందికి ఆదర్శప్రాయంగా నిలిచేవారు. శ్రీరంగ క్షేత్రంలో సతీ సమేతముగా కార్తీక మాస వ్రతాన్ని ఆచరించి అలాంటి సుందర సుమనోహరమైన అయోధ్యాపురానికి తన స్వనగర ప్రవేశం చేస్తాడు పురంజయుడు. మహారాజు రాక విని పౌరజనులంతా మంగళవాద్యాలతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేయించి మరీ అంతఃపురానికి సాదరంగా తీసుకువస్తారు. అప్పటి నుంచి మరింత ధర్మన్యాయ శాస్త్ర సమ్మతమైన పాలన సాగిస్తూ దైవభక్తి పరాయణుడై జీవితాన్ని సాగిస్తున్నాడు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. రాను రాను పురంజయునికి వృద్ధాప్యం ప్రవేశించి ఐహిక వాంఛపై విరక్తి కలిగినది. దాంతో కుమారునికి రాజ్యాభిషేకము చేసి పురంజయుడు వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించేందుకు అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ కూడా ప్రతి ఏడు విధి విధానంగా కార్తీక వ్రతాన్ని చేస్తూ క్రమం క్రమంగా శరీరం శుష్కించడముతో దేహాన్ని విడిచి వైకుంఠానికి వెళ్ళాడని అగస్త్యునికి అత్రి మహాముని పురంజయుని వృత్తాంతమంతా వివరించాడని వశిష్ఠుడు జనకునికి తెలియజేశాడు. మిథిలాధీశ, విన్నావు కదా కార్తీక వ్రతానికి ఎంతటి మహాత్మ్యము ఉన్నదో. కాబట్టి దీన్ని ప్రతి వారు ఆచరించాలి. ఈ కథ చదివిన వారికి విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని ఫలప్రాప్తి చెప్పాడు వశిష్ఠుడు. ఇతి స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య త్రయోవింశోధ్యాయ సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ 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 రామ.
శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ.
శ్రీమాత జయ మాత జయ జయ మాతా.
శ్రీమాత జయ మాత జయ జయ మాత.
శ్రీమాత జయ మాత జయ జయ మాతా.
శ్రీమాత జయ మాత జయ జయ మాత.
శ్రీమాత జయ మాత జయ జయ మాతా.
మాత జయ మాత జయ జయ మాత.
శ్రీమాత జయ మాత జయ జయ మాతా.
శ్రీమాత జయ మాత జయ జయ మాత.
శ్రీమాత జయ మాత జయ జయ మాతా.
శ్రీమాత జయ మాత జయ జయ మాత.
శ్రీమాత జయ మాత జయ జయ మాతా.
శ్రీమాత జయ మాత జయ జయ మాత.
శ్రీమాత జయ మాత జయ జయ మాతా.
శ్రీమాత జయ మాత జయ జయ మాత.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే.
హే నాథ నారాయణ వాసుదేవా.
శ్రీనాథ నారాయణ వాసుదేవ.
హే నాథ నారాయణ వాసుదేవా.
శ్రీనాథ నారాయణ వాసుదేవ.
నమః పార్వతీ పతయే హర హర.
నమః పార్వతీ పతే హర హర.
నమః పార్వతీ పతయే హర హర.
నమః పార్వతీ పతే హర హర.
హర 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 మహాదేవా.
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 శివ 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 సదా శివ.
శివ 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 సదా శివ.
శివ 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 సదా శివ.
శివ శివ శివ
నందివాహన నాగాభరణ. నందివాహన నాగాభరణ. చంద్రశేఖర సదాశివ. నమః పార్వతీ పతయే హర హర. నమః పార్వతీ పతయే హర హర. హర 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 మహాదేవా. హర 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 మహాదేవా. శివ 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 సదా శివ. హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర. బోలో మహాలక్ష్మీ మాతా కీ జై. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
नमो दुर्गे नमो नमो दुर्गे नमो नमो दुर्गे नमो नमो दुर्गे। नमो नमो दुर्गे सुखकरणि, नमो नमो अम्बे दुःखहरणि। निराकार है ज्योति तुम्हारी, तीनों लोक फैली उजियारी। शशि ललाट।